మీ జీవితంలో ప్రత్యేక క్షణాలను మరింత ప్రత్యేకంగా మార్చే చోటు శ్రీ సాయి భార్గవి ఫంక్షన్ హాల్. విస్తృతమైన పార్కింగ్ సదుపాయం, అద్భుతమైన డైనింగ్ హాల్ అన్నీ మీ సౌకర్యార్థం. పెద్ద వేడుకలతో పాటు చిన్న చిన్న వేడుకల కోసం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మినీ ఫంక్షన్ హాల్ అందుబాటులో ఉంది. అందుబాటు ధరల్లో మీ బడ్జెట్ కి తగ్గ ప్యాకేజీలతో ఇప్పుడు బుకింగ్ ప్రారంభం. బుకింగ్ కోసం సంప్రదించండి eight zero nine double six eight two double four five and eight three seven four one eight five double four five. మా చిరునామా మన్నారు పోలూరు క్రాస్ రోడ్ సమీపంలో, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా.
ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు విద్యార్థులను తరలించే వాహనాలు సక్రమంగా నిర్వహించాలని నాయుడుపేట DSP చెంచుబాబు తెలియజేశారు. నాయుడుపేటలోని ఏఎల్సీఎం క్రీడా మైదానంలో Sullurpeta motor vehicle inspector B Anil Kumar ఆధ్వర్యంలో ప్రైవేట్ స్కూల్లో కళాశాలకు సంబంధించిన వాహనాల తనిఖీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న DSP చెంచుబాబు విద్యార్థులను తరలించే బస్సులను పరిశీలించారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్లో సరిగా ఉన్నాయా లేదా, ఫైర్ సేఫ్టీ పరికరాలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అని పరిశీలించారు. ఈ సందర్భంగా DSP చెంచుబాబు మాట్లాడుతూ ప్రైవేట్ స్కూళ్లు, కళాశాల నిర్వాహకులు విద్యార్థులను తరలించే వాహనాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ తగు జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట సిఈ బాబీ, ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వాళ్ళ ముందు చెప్తారా మీరు?
అసలు వాళ్ళు చెక్ చేస్తే కదా సార్, వాళ్ళు ఎప్పుడు క్వశ్చన్ చేయట్లే, చెక్ చేయట్లే, అందుకని వాళ్ళకి ఏం కంప్లైంట్.
కాదమ్మా, ఎప్పుడన్నా బస్సులు ఓనర్షిప్ మీదేనా? బస్సులు ఓనర్ మీరేనా?
స్కూల్ స్కూల్ అతను కరెస్పాండెంట్.
School correspondent owner.
అవును సార్.
అదండి.
దీని అది వెనక డిక్కీ ఓపెన్. పైన ఉంది, పైన ఉంది సార్ స్ప్రింక్లర్. వాటి ద్వారా వచ్చేస్తుంది సార్ వాటర్.
ఇది అలా, ఇదేంటి ఇది?
Alarm sir.
అలా
ఉంటుంది సార్, గ్రీన్ ఉంటే అది కాదు సార్.
కొత్తగా వేసాడు కదా స్టిక్కర్.
ఆ, ఇది ఇక్కడ ఉంటుంది సార్, గ్రీన్ ఉంటుంది కదా సార్.
పెట్టి రావట్లేదు రావట్లేదు అనుకుంటా ఉంటారు, అర్థమైందా? ఎమర్జెన్సీ టైంలో మీ మీ బస్సు ఎక్కి ఇదిగో ఇది ఈరోజు packed on eight six twenty five eighth month August twenty.
ఫిట్నెస్ వచ్చి చూస్తాను సార్, చూసి.
ఇవన్నీ కొత్తయా? కొంచెం లేటెస్ట్ కొన్నట్టు.
ఈరోజు నాయుడుపేట సబ్ డివిజన్ పరిధిలో నాయుడుపేట, దొరవారి సత్రం, సుళ్ళూరుపేట, ఓజిలి ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి పాఠశాలలు, కళాశాలలు, ఇంజనీరింగ్ కాలేజ్ ఇలా ఉండేటువంటి బస్సులులో భద్రతా ప్రమాణాలు ఎలా ఉన్నాయి అనే ఉద్దేశంతో చెక్ చేయడానికి సుళ్ళూరుపేట ఎంవీఐ అనిల్ గారి ఆధ్వర్యంలో మేము అందరం పోలీసు కలిసి దాంట్లో ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ అవుతుందా లేదా, భద్రతా ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ప్లస్ దాంట్లో అలారం, సేఫ్టీ అలారమ్స్ ఎలా ఉన్నాయి, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పనిచేస్తున్నాయా లేదా, ఇలాంటి వాటిని చెక్ చేయాలనే ఉద్దేశంతో అన్ని, ప్లస్ వాటి యొక్క రోడ్డు కంపాటబిలిటీ అంటే దానికి సంబంధించిన పర్మిట్లు కానీ, ఆ డ్రైవర్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్లు కానీ అవన్నీ చెక్ చేయాలనే ఉద్దేశంతో అన్ని బస్సుల్ని ప్లస్ చెక్ చేయడం జరిగింది అనిల్ గారు ప్లస్ మేము. వీటితో పాటు కొంతమంది ఆ స్కూల్ బస్సుల్లో ప్రయాణించే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కూడా రమ్మన్నాం. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా అడిగాం. ఎక్కడ ఎలాంటి ప్రస్తుతానికి ఎలాంటి కంప్లైంట్స్ చెప్పలేదు. ఇది కంటిన్యూస్గా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. మేము పేరెంట్స్ని కూడా ఎప్పుడు విజిలెంట్గా ఉండాలి. వాళ్ళు ప్రతి బస్సులో అటెండెంట్ ఉంటున్నాడా లేదా, విద్యార్థిని చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి జాగ్రత్తగా రోడ్డు పక్కన రోడ్డు దిగి జాగ్రత్తగా వదిలిపెడుతున్నారా లేదా, వాళ్ళ సేఫ్టీ అనేది చూసుకోవాలి. బస్సు ఎక్కేటప్పుడు కానీ బస్సుని రోడ్డు దిగి లెఫ్ట్ సైడ్ బాగా మార్జిన్ దింపి పిల్లల్ని ఎక్కించుకోవాలి. ఎక్కువ స్పీడ్ పోకూడదు. ఏదైతే టైం స్పీడ్ లిమిట్ ఉందో స్పీడ్ లిమిట్ ఫాలో అవ్వాలి. ఇలాంటి కన్ని ప్రికాషన్స్ అన్నీ చెప్పడం జరిగింది. ఇది దీంట్లో ఎంవీఏ అనిల్ గారు వాళ్ళకి వాళ్ళకు కూడా అన్ని గైడ్ గైడ్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చారు. మేము విద్యా సంస్థలను కూడా కోరుతున్నాం, మీరు మీ విద్యా సంస్థ ప్లస్ స్కూల్ బస్సు యొక్క సేఫ్టీతో పాటు విద్యార్థులు వాళ్ళ సేఫ్టీ, వాళ్ళకి అప్పుడప్పుడు డ్రిల్ మాక్ డ్రిల్స్ లాంటివి కండక్ట్ చేయటం, పిల్లలు కూడా నేర్పించడం, ఎమర్జెన్సీ టైంలో ఎలా రెస్పాండ్ అవ్వాలనేది వాళ్ళు కూడా జరిపించాలని చూసాం. డ్రైవర్ తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండేటట్టు, మారేటట్టయితే కొత్తగా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాడిని పెట్టేటట్టు, దానికి రెస్పాన్సిబిలిటీ స్కూల్ మేనేజ్మెంట్ లేదా కాలేజ్ మేనేజ్మెంట్ తీసుకోవాలి. దాని యొక్క పర్మిట్స్ అవన్నీ పర్మనెంట్గా ఉంటాయి. కానీ డ్రైవర్ ఎప్పుడైనా మారేటప్పుడు లైసెన్స్ లేని వాళ్ళు పెట్టడం కానీ జరిగితే కళాశాల యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడం జరిగింది తప్పనిసరిగా. కాబట్టి అన్నీ వాళ్ళు ఎప్పుడు ఫ్రీక్వెంట్గా రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు ఎలా బస్సుని రైట్ సైడ్ ఆపుకోవటం, వేగంగా పోకుండా ఉండటం, రోడ్డు నియమాలు ఏదైతే ఉండే వాటి తప్పనిసరిగా పాటించేటట్టుగా స్కూల్ యాజమాన్యం వాళ్ళ డ్రైవర్లకు తప్పనిసరిగా చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో డ్రంకెన్ కండిషన్లో కానీ అలా మిస్బిహేవ్ చేసే వాళ్ళు ఉంటే తప్పనిసరిగా దాంట్లో స్కూల్ బస్సులో ఉండటం కానీ డ్రైవింగ్ కానీ అటెండెంట్గా కానీ ఉండనీయకుండా చూసుకోవాలి. దీనికి సంబంధించి అప్పుడప్పుడు సర్ప్రైజ్ చెక్కులు జరుగుతూ ఉంటాయి. అందరినీ కలిపి ఒకసారి ఇలా చేద్దామన్న ఉద్దేశంతో ఎంవీఏ గారు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఇది చేయడం జరిగింది. దీంట్లో ఎప్పుడైనా ఇదే సందర్భం కాదు, ఎప్పుడైనా కానీ ప్రజలు కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ ఏ కళాశాలలో వాళ్ళు కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే ఎప్పుడైనా ఎంవీఏ గారికి కానీ నాకు కానీ మా ఇన్స్పెక్టర్ కానీ ఎవరికైనా ఫోన్ చేయొచ్చు.
ఎలాంటి సొల్యూషన్ కావాలన్నా ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. సో పిల్లల యొక్క ప్రాణాలు, వాళ్ళ సేఫ్టీ రోడ్డు మీద చాలా ముఖ్యం. సో దానికి అట్మోస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అనేది మా ఉద్దేశం. Thank
ఈరోజు నాయుడుపేటలో స్కూల్ బస్సులు ఉన్నటువంటి ఓజిలి, చిట్టమూరు, నాయుడుపేట, పెళ్లకూరు, దొరసత్రం ఐదు మండలాలకు సంబంధించి స్కూల్ బస్సులందరినీ, వాళ్ళ యాజమాన్యాన్ని, పేరెంట్స్ని, అలాగే స్కూల్ బస్సు బస్సుల్ని, వాళ్ళ డ్రైవర్లందరినీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఇది బస్సుల్లో ఉన్నటువంటి ప్రికాషన్స్ ఎలా ఉన్నాయి, సేఫ్టీ ప్రికాషన్స్ ఎలా ఉన్నాయి, దాని భాగంగా ఎమర్జెన్సీ డోర్స్ ఫ్రీగా ఉన్నాయా లేవా, ఫ్రీగా ఓపెన్ అవుతున్నాయా లేవా, నెక్స్ట్ ఫైర్ సిలిండర్స్ ఆపరేట్ అవుతున్నాయా లేదా, ఫంక్షన్ మోడ్లో ఉన్నాయా, ఇన్యాక్టివ్లో అయిపోయినాయా, సిలిండర్స్లో గ్యాస్ ఉందా లేదా అలాంటిది చెక్ చేస్తూ, అలాగే ఫైర్ అలారం సిస్టమ్ రెండు వేల పంతొమ్మిదిలో మ్యానుఫ్యాక్చర్ అయినటువంటి బండ్లన్నిటికీ ఫైర్ అలారం సిస్టమ్ ఉండాలా. అలాగే రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి వాటికి కంపార్ట్మెంట్లో fire alarm and suspense system ఉండాలా. అవి ఉన్నాయా లేవా, లేని వాటికి నోటీస్ ఇస్తూ మెమోలు ఇస్తూ వాళ్ళందరికీ.